ఆరు వందల క్వింటాలకు పైగా పొగాకుని మనం పర్చూరు ఏఎంసీలో ప్రతిరోజు పర్చేజ్ చేస్తూ ఉన్నాం. త్వరలో అడుసుమల్లి కూడా స్టార్ట్ చేస్తాం. అక్కడ కూడా గోడౌన్ ఐడెంటిఫై చేశాం. అలాగే యద్దనపూడి మండలం కూడా ఈ రోజు నుంచి ఈ సెంటర్కి ఇంక్లూడ్ చేశాం. కాబట్టి మార్టూరులో కొన్ని గ్రామాలు, ఒక నాలుగైదు గ్రామాలు కూడా పర్చూరుకి ఇంక్లూడ్ చేశాం. మిగతా మార్టూరులో మిగతా గ్రామాలు పంగులూరుకి యాడ్ చేశాం. సో వచ్చే వారంలో మనం సిబ్బందిని అంతా రిక్రూట్ చేసుకొని మనమంతా ప్రిపేర్ అయిన తర్వాత కలెక్టర్ గారు ఇప్పటికే నివేదికలు పంపించారు. చినగంజాం మండలంలో ఒక సెంటర్ గొనసపూడిలో, రెండవ సెంటర్ అడుసుమల్లి, మూడు మన మార్టూరు మండలంలో బొల్లాపల్లి, ఇసుకదర్శి ఏఎంసి మూడు కలిపి ఒకటే దాని కింద ఆపరేట్ చేస్తాం. మూడు చోట్ల మనకి పెట్టుకునే అవకాశం ఉంది. ఇంకా ఏదైనా అవసరం అంటే చిలకలూరిపేటలో కూడా పుల్లారావు గారు నిన్న కొన్ని చెప్పారు. మనం ఐడెంటిఫై చేసి పెట్టుకున్న దాన్ని యాక్చువల్గా వాళ్ళ అవసరం కోసం వాళ్ళు వాడుకుంటున్నారు, అక్కడ ఉండే రైతాంగ అవసరాల కోసం. కాబట్టి మళ్ళీ వారు ఇంకొక ఇంకో సెంటర్ ఇస్తామన్నారు. అవసరమైతే ఇంకా ఎక్కడెక్కడ స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నాయో ఇప్పుడు దాకా మనం జస్ట్ మొదలైందంతే. చాలా చోట్ల ఇంకా గ్రామాల్లో ఒకరిద్దరు రైతులకు కూడా ఈ టోకెన్స్ రాలేదు. కాబట్టి ఇప్పటి నుంచి అన్ని గ్రామాలు పూర్తి స్థాయిలో దాదాపు ఆరు సెంటర్లు ఎట్ ప్రజెంట్ రన్ అవుతున్నాయి. ఆ రైతులు ముప్పై దాదాపు మూడు వందల మూడు వేల క్వింటాల్ ఎవ్రీడే మనం ప్రతిరోజు ఈ అన్ని సెంటర్స్ నుంచి టార్గెట్ పెట్టుకొని పర్చేజ్ చేయాలని చెప్పి పెట్టుకోవడం జరిగింది.